హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను మీ అందరితో శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. వ్లాగ్ వచ్చేసి ఉదయాన్నే చీకట్లోని పండగ కదా, ఇంకా చీకట్లో 5కి లేసానమాట. సో ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అదంతా కూడా అయిపోయిందండి. అదంతా నేనేం షూట్ చేయలేదు వీడియో వచ్చేసి. ఇంకా ఇలా ముగ్గు అది పెట్టుకున్నాను కదా గుమ్మం దగ్గర, ఇంకా ముగ్గు నుంచి స్టార్ట్ చేశాను. సో ఇంకా ఇంట్లో కూడా అంతా మొత్తం పటాలు తుడుచుకోవడము, పూజ గదులు అంతా సర్దుకోవడం అంతా కూడా అయిపోయిందండి. మొత్తం అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పూజ వచ్చేసి నాకు 9, 9:30 10 లోపు పూజ అయితే ఇంకా అయిపోయిందండి. పొద్దున్న టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదు, అందుకని చెప్పేసి ఇంకా వెంటనే పూజ పనులే స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి తొందరగానే అయిపోయింది పూజ. ఇక్కడ దేవుడికి నైవేద్యంగా ఈరోజు ఏం పెడతామండి, ఏం వంట లాంటిది అలాంటిది ఏం చేయం కాబట్టి ఓన్లీ బెల్ల పానకము, వడపప్పు వచ్చేసి క్యారెట్ తురిమేసి, దోసకాయ తురిమేసి వడపప్పులో కలిపేసి, పానకంలో మిరియాలు యాలకులు కలిపి నలగొట్టేసి ఇలా పానకంలో కలిపేసి వేసి పెడుతున్నాను తులసమ్మ కాడికి, దేవుడి మందిరంలోకి రెండు చోట్ల కలిపి రెండు నైవేద్యాలు పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అవి అందులో కొద్దిగా తులసాకు కూడా పెట్టుకున్నానండి. ఖచ్చితంగా మనం తులసాకు అనేది పెట్టుకుంటే మంచిదంటారు కదా దేవుడికి సమర్పించే నైవేద్యాలలో. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా తర్వాత నేను అన్ని రెడీగా పెట్టుకున్న తర్వాత రెడీ అయ్యాను శారీ అది కట్టుకొని. అంటే శారీ కట్టుకోలేదు ఫస్ట్, పనులు ఉంటాయి కదండి కొంచెం, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడము, పటాలు తుడుచుకోవడం, కుంకుమ పసుపు అంతా అవుతాయి కాబట్టి గంధం అవి ఎప్పుడు కూడా శారీ కట్టుకోక ముందుకే అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పూజ దీపం వెలిగించే ముందర రెడీ అయిపోతానమాట. సో ఇంకా అలా రెడీ అయ్యేసి దీపం వెలిగించుకొని దేవుడి ముందర పూజ అయితే చేసుకొని టెంకాయ కొట్టేశాను. మీరందరూ పండుగ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఎలా చేసుకున్నారనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి నాతోన. ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్తామండి. నేను ఇంట్లో వంట కూడా ఏమి చేయను అనమాట. ఇప్పుడే కాదు, ప్రతి శ్రీరామనవమికి ఇంతే. మేము దాదాపు ఒక 12-13 ఏళ్ళ నుంచి ఇక్కడ మాకు రామాలయం ఉంది దగ్గరలోన, మాకు SBI కాలనీలో రామాలయం ఉంది. సో అక్కడికి వెళ్తామన్నమాట. కళ్యాణం బాగా జరుగుతుంది రాముల వారికి. అక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు కదా, అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసులేండి, ఈ పండగకి ఖచ్చితంగా గుళ్ళలో భోజనాలు అనేది ఏర్పాటు చేస్తారు అన్ని చోట్ల. సో అట్లా గుడికి వెళ్ళేసి అక్కడ భోజనం చేసేసి వస్తామన్నమాట. పూజ అంతా ప్రశాంతంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి.
సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే కనుక ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడండి. ముందు మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వ్లాగ్స్ అవి ఉన్నాయి కదా, కొంచెం అవి కూడా చూడండి. అంటే నేను కొత్తగా పెట్టుకున్నాను కాబట్టి ఛానల్ అనేది మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే చూస్తున్నారు. నిజంగా thank you so much అండి అందరికీ కూడా పేరు పేరున. చాలా బాగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్నారు నన్ను. ఇలాగే ముందు ముందు కూడా మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ మీ అందరికి కూడా మాట చెప్పి కోరుకుంటున్నాను. సో అది మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో ఉన్నామండి. కొంచెం టైం పడుతుందేమో అనుకుంటాను 1000 క్రాస్ చేయడానికి కూడా. సో కాకపోతే కొంచెం మీరందరూ కూడా ఇంకా కొంచెం బాగా సపోర్ట్ చేసి మన ఛానల్ గ్రోత్ అనేది పెంచి నాకు సక్సెస్ అనేది చూడ్డానికి కొంచెం హెల్ప్ అవుతారని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. అంటే మామూలుగా బాగా చేసే వాళ్ళని, పెద్ద పెద్ద ఛానల్ ఉన్న వాళ్ళని సపోర్ట్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళని కాకుండా మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేసి, అంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళకి కూడా చెప్తున్నానండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా సో ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కూడా సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళకు కూడా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడడం వల్ల మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. కొంచెం ధైర్యం వస్తుంది, ఇంకా వీడియోస్ అవి చేయాలని చెప్పేసి ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఏదైనా ఉత్సాహంగా చేయాలి అని అనిపిస్తుంది. సో అందుకోసం ఏమనుకోకుండా నేను ఏదైనా కొంచెం మాట్లాడడంలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఇగ్నోర్ చేసేదేయండి. ఇక్కడ వచ్చేసి గుడికి వెళ్ళామండి. తర్వాత రామాలయం వెళ్ళాలని చెప్పాను కదా, సో రామాలయం వెళ్ళాము. కళ్యాణం అయితే బాగా జరుగుతుంది. జనాలు అయితే ఎంతమంది ఉన్నారు తెలుసా, అసలు అంతమంది ఉన్నారు. మామూలే కదండి, గుడి అంటే చెప్తే రాముల వారి కళ్యాణం అంటే ప్రతి ఒక్కరు చూడడానికి ప్రతి ఒక్కరు గుడికి వెళ్తారు దర్శనానికి. సో అలా జనాలు అయితే బాగా ఉన్నారు మేము వెళ్ళేసరికి. అప్పటికి ఇంకా కళ్యాణం అయిపోలేదండి. మేము వెళ్ళేసరికి 12 అయ్యింది. తర్వాత మేము వెళ్ళిన తర్వాత 1 గంట దాటింది, అప్పటికి అయిపోయింది కళ్యాణము. ఇక్కడ వచ్చేసి మా ఊరి మా నంద్యాలకి ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వచ్చారనమాట. సో అంటే ఎలక్షన్స్ టైం కదండి, ఇంకా మామూలుగా అంటే ఎలక్షన్స్ కాకపోయినా వాళ్ళు వస్తారు, లోకల్గానే ఉంటారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి వస్తారు. సో ఇంకా ఆయనను కూడా మన వీడియోలలో వీడియో తీశానమాట. సో ఆయన అందరికీ విష్ చేసి వెళ్ళారు, శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పేసి అందరికీ కొద్దిగా మాట్లాడేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు ఎక్కువసేపు ఉండరు కదా, సో అట్లా వచ్చి ఇలా దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత దర్శనం చేసుకొని రాముల వారివి అక్షింతలు కూడా తీసుకొని తర్వాత భోజనాలకైతే వెళ్ళామండి. ఇంకా భోజనం చేసేది అదంతా వీడియో ఏం షూట్ చేసుకోలేదు.
సో మీరందరూ కూడా గుళ్ళకు వెళ్ళారా? ఇంటి దగ్గర ఎవరైనా చేసుకున్నారా? చాలా వరకు ఈ పండగకి గుళ్ళోనే భోజనాలు ఉంటాయి కాబట్టి భక్తులంతా కూడా గుడికి వెళ్తారు. మేము కూడా ఖచ్చితంగా వెళ్తామండి. ఇంట్లో అయితే నేను వంట లాంటిది ఏమి చేయను శ్రీరామనవమి పండుగ రోజు. సో అది ఇక్కడ గుళ్ళోన సాయిబాబా కూడా ఉన్నారండి. అలాగే కొద్దిగా శివాలయము, రామ మందిరం కూడా ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్న స్వాములను కూడా నేను కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత దర్శనం అది అయిపోయిన తర్వాత భోంచేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన ఎండలు విపరీతంగా ఉన్నాయి అసలుకి. అక్కడ వడపప్పు పానకం కూడా ఇచ్చారు, మేము తీసుకున్నాము ప్రసాదంగా. తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి అక్కడ కూడా నేను ఇంట్లోనే మళ్ళీ కొద్దిగా పానకం అనేది ఎక్కువగానే పెట్టానన్నమాట. అంటే ఈ ఎండలకు మనము పానకం తీసుకోవడం అంటే బెల్లం పానకం తీసుకోవడం అనేది చాలా మంచిదండి. ఒంట్లో వేడి తగ్గిస్తుందన్నమాట బెల్లం పానకం. బెల్లం నానేసుకొని పండగ రోజే కాదు మామూలుగా కూడా డైలీ కూడా ఒక గ్లాస్ బెల్లం పానకం తీసుకోవడం అనేది మంచిది, చాలా మంచిది. సో అందుకోసం అని చెప్పి నేను కొద్దిగా ఎక్కువగానే బెల్లం పానకం అయితే చేసి పెట్టుకున్నాను. అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను, చల్లగా ఉంటుంది కదా తాగడానికి ఇంకా ఎండలకు అని చెప్పేసి. ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి, కొద్దిగా చలవ చేస్తుంది కూడా. బెల్లం పానకం తీసుకోవడం చాలా మంచిది. మా ఇంట్లో పిల్లలు మా వారు బాగా ఇష్టంగా తాగుతామన్నమాట బాగా. అందుకోసం అని చెప్పి ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మా వారికి ఇచ్చాను, మళ్ళీ పిల్లోడికి ఇచ్చాను. చిన్నోడు ఒకడే ఉన్నాడండి, పెద్దోడు లేడు, వాడు ఊరికి వెళ్ళాడని చెప్పేసి ముందు వీడియో చెప్పాను కదా. సో వీడు కూడా ఇప్పుడు ఈరోజు అయితే వెళ్ళాడనమాట, శుక్రవారము. నేను ఈ వీడియోకి వాయిస్ ఇస్తున్నాను కదా, శుక్రవారం ఈరోజు ఉదయాన్నే వీడు కూడా వెళ్ళాడు. నెక్స్ట్ నేను వెళ్తాను, ఇంకా నేను మా వారు వెళ్తాము నెక్స్ట్ సండే రోజు కానివ్వండి, లేదా రేపు సాటర్డే అయినా వెళ్తాము. ఇంకా తర్వాత ఇంకా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇంకా సాయంకాలం పిల్లోడు ఏమన్నా స్నాక్స్ చేయమ్మా, బొరుగులు తీసుకొస్తాను, స్నాక్స్ చేయి, బొరుగులు తినాలనిపిస్తుంది అంటే సరే అని చెప్పేసి అన్నీ తెప్పించేసి బొరుగులు అయితే తెప్పించేసి ఇంకా రెడీ చేస్తున్నాను. ఇవన్నీ వాడే తరిగి పెట్టాడండి చిన్నోడు. వానికి చాలా ఇష్టం బొరుగులు చేసుకోవడం అనేది, ముంత మసాలా అంటారు కదా, సో అది అందుకోసం వానికి ఇష్టం కదా తినడం కోసం బాగా చేసి పెడతాడు. సో ఆనియన్స్, క్యారెట్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ తరిగి పెట్టాడు. ఇలా ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి, సాల్టు, ఇవేంటంటారండి వేరుశనగ పల్లీలు అన్నీ నూనెలో ఆయిల్ డీప్ ఫ్రై చేసి పెట్టాను. అలాగే కార్న్ఫ్లెక్స్ కూడా చేశాను, ఆయిల్లో వేయించి కొత్తిమీర తరిగేసి ఇంకా నిమ్మరసం పిండి కలిపేసానండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉండే అసలుకి.
నా కొడుక్కి బాగా నచ్చింది, మా వారికి కూడా నచ్చింది. బయట కంటే కూడా చాలా బాగుందని చెప్పేశారు. కాకపోతే చాట్ మసాలా ఒకటి కొంచెం మిస్ అయ్యాను అంతే. మీరు కూడా ఇలా పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టండి, బయట తెచ్చుకోకుండా. మేమైతే చాలా వరకు బయట అనేది అసలుకి ఎంకరేజ్ చేయమండి, ఏదైనా ఇంట్లోనే చేస్తాము. మా పిల్లలు అడగడం కూడా చాలా తక్కువ అండి, ఎప్పుడో ఒకసారి అడుగుతారు. కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు అడిగినప్పుడు చేసి పెట్టేస్తాను. సో ఇంతేనండి వీడియో అయితే కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతుంటాయి, అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. సో అందుకోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే కనుక యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మా వానికి బాగా నచ్చింది కదా ముంత మసాలా, సో తింటున్నాడు అనమాట. ఇంకా ఆ రోజు నైట్ ఏం చేయలేదండి, వీటితోనే సరిపెట్టేసాము. ఒక గ్లాస్ మజ్జిగ అనేది చేసుకొని. బాయ్.